భర్త నీతో ఉండాలని, భార్య నీతో ఉండాలని కోరుకొని నీవు నువ్వు బాప్తిసం పొందుకొని ఇక్కడగా ఉంటే, నీ భర్త గాలికి తిరిగేవాడుగా ఉంటే ఆడు మండుతూ వాడు చూస్తారని. ఈరోజు దేవుడు నమ్ముకుని సరిపోదు, కానీ దానికి తగ్గ జీవితం కనపరచాలి. బడికి వెళ్ళినంత మాత్రం నీ కొడుకు డాక్టర్గా మారడరా. బడిలో కష్టపడాలి, ప్రాక్టికల్గా మార్చుకోవాలి, ఇరవై సంవత్సరాలు చదవాలి చదువు అని. క్రైస్తవుడిగా జీవితాన్ని మార్చుకొని కేవలం బాప్తిసం పొందుకొని నాకేం పర్లా గాలి తిరిగేవాడుగా ఉంటాను, పరలోకి పోతా అనుకుంటే నీ భ్రమ. దేవుడి స్తోత్రం. ఈ ధనవంతుడికి రక్షణ లేదా? రక్షణ ఉంది కూడా. బాప్తిసం పొందుకున్న రక్షణ ఇచ్చిన వాడే ఎక్కడ పోయాడు? పాతాళం. కారణం సిద్ధపాటు లేదు. ఈరోజు నీ జీవితం కూడా ఏమి ఉద్ధరిద్దామని లోకంలో ఆలోచించి నూరేళ్ళ పాటు బ్రతికే ఆయుష్కాల దేవుని నీకు ఇవ్వలేడా? ఒక్క విశ్వాసగా నువ్వు మారుతూ ఉంటే, ఒక ప్రార్థన జీవితం నీకుంటే నిన్ను ఆకలితో ఉంచుతాడేంట్రా? నూరేళ్ళ పాటు నీ కుటుంబాన్ని దేవుడు తోడుగా ఉండి సుఖదయచేసే దేవుడు నీకు ఉంటాడురా. అది లేకపోవడం వల్లే అప్పులతో, బాధలతో, కన్నీరుతో ఏడుస్తూ ఉన్నాం. ఎందుకో తెలుసా? పేరుకి మాత్రం బాప్తిసం ఉంది, కానీ ఓ గంట ప్రార్థించే భక్తి నీకుందా? ఓ గంట ఆత్మతో దేవుని ఆరాధించే మనసు నీకుందా? కన్నీళ్ళతో దేవుని ఎత్తుకునే మనసు నీకుంటే ఈ స్థితి నీకుండేది కదా దైవజనమా. అది ఎందుకు లేదు తెలుసా? నువ్వు శ్రద్ధపడే మనసు నీకు లేదు. అది లేనివాడు దేవుని హత్తుకొని జీవించలేడండి. ప్రార్థించే వ్యక్తి వాడు ఉండలేడండి. ఏదో నామకరంగా ఒక నిమిషం మోకరి వెళ్ళిపోతావు తప్ప నిత్య జీవించే తండ్రి నా దేవుడా నీకు అర్థమైంది దినాన్న ఆయన ముందుకెళ్ళి మోకరిస్తావు, నువ్వు కన్నీరు కారుస్తూ ఉంటావు, ఆయన హత్తుకునేవాడిగా మారుతూ ఉంటే ఈ లోకం నేను పేదవాడిగా ఉంచుతాడా? ఉంచ దైవజనమా. ఏ మనిషి అయితే దేవుని హత్తుకుంటాడో దేవుడు వాడికి తోడుగా వస్తాడు. వాడి కుటుంబానికి దేవుడు తోడుగా వస్తాం. దేవుడి చేతుల్లో ఉన్న సర్వ సమృద్ధి వాడికి అందిస్తూ ఉంటాం. పేదరికని కుటుంబం ఉండకుండా, దరిద్రమైన కుటుంబం ఉండకుండా, అప్పులతో జబ్బులతో జీవితం ఉండకుండా నువ్వు దేవుని హత్తుకునే మనస్సు నీకుంటుంది కనుక, ప్రార్థించే మనస్సు నీకుంటుంది కనుక, ఏయ్ విశ్వాస మనస్సు నీకుంటుంది కనుక, దేవుడు ఎదిగే ఆలోచన నీకుంటుంది కనుక, నీ గుండె లోతుల్లో ఒక శ్రద్ధపడ నీకుంటుంది కనుక, శ్రద్ధపడిన వాడి గుండెల్లో తండ్రి కొలువే ఉంటాడు కనుక, ఆయన కృపను బట్టి, ఆయన ప్రేమను బట్టి, ఆయన దయ బట్టి నువ్వు మనం ఈ లోకంలో కన్ను మూసే వరకు కూడా నిన్ను ఆకలితో ఉంచడు, పేదరికంతో ఉంచడు. కానీ ఆయనకున్న ఆశీర్వదించి వంద సంవత్సరం బ్రతికించిన తర్వాత పండు వృద్ధాప్యములో ప్రతి మనిషి లోకంలో వాడి జమీందారైనా, ఎమ్మెల్యే అయినా, ముఖ్యమంత్రి అయినా, వాడి దగ్గర వేల కోట్లు ఉన్న ఒక దినాన్న విడిచిపెట్టి వెళ్ళిపోతున్నప్పుడు నువ్వు భయంతో చావకూడదు దైవజనమా. ధైర్యముగా దేవుడి రాజ్యానికి చేరుకునే శక్తి పొందుకోవాలి. ఒకసారి.